Hello to all, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారండి? శ్రావణ మాసంలో వచ్చే ఈ వరలక్ష్మి వ్రతానికి చాలా విశిష్టత ఉంటుంది. ప్రతి ఒక్క ఆడవారు వారి వారి శక్తి కొలది ఈ వ్రతాన్ని అయితే జరుపుకుంటారు. మాకు తెలిసిన విధానంతో చాలా సింపుల్గా మేము మా వరలక్ష్మి వ్రతాన్ని ఎలా జరుపుకున్నామో చిన్న చిన్న వీడియో క్లిప్స్ అయితే తీశాను. దాన్ని వీడియో అప్లోడ్ చేస్తున్నాను, మీరు కూడా చూసేయండి. చివరిలో మీకు ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్ అయితే రాయండి. ఇక్కడ మేమైతే ఉదయం 4 గంటలకే నిద్ర లేచాము. ముందు వైపు వెనక వైపు వాకిళ్ళు కడుక్కొని ముగ్గులు వేసుకున్నాము. తర్వాత ఇంటిని శుభ్రపరచుకున్నాము. మా వారైతే గుమ్మానికి మామిడాకులు కట్టేశారు. నేనైతే కొంచెం కొంచెంగా దేవుళ్ళకి ప్రసాదాలు తయారు చేస్తున్నాను. మనకైతే ఏ పూజ చేసుకున్నా కంపల్సరీ పులిహోర అయితే చేస్తాం కదా. ఇక్కడ నేను పులిహోర తయారు చేశాను. తర్వాత అయితే బెల్లంతో క్షీరాన్నం తయారు చేశాను. అలాగే కొన్ని గారెలు, చలిమిడి, పెసరపప్పు, పానకము, అలాగే కంపల్సరీగా మనము శనగలు పెడతాం కదా, అవి ముందు రోజున అయితే నానబెట్టి పెట్టాను. అంతే అండి మేము చేసిన సింపుల్ ప్రసాదాలు. ప్రసాదాలు తయారు చేసి పక్కన పెట్టేసి తర్వాత వచ్చి అయితే కలశం పెట్టుకోవడానికి రెడీ చేస్తున్నాను. ఇదైతే మేము చిన్నప్పటి నుంచి చూసిన విధానం ప్రకారంగా మేము చేసుకుంటున్నాము. కొంతమంది కొన్ని రకాలుగా చేసుకుంటారు కదా. మాది మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ అయితే రాయండి. ఏమన్నా మిస్టేక్స్ ఉన్నా కూడా కంపల్సరీ చెప్పండి. పెట్టి ముగ్గు వేసుకున్నాను, పద్మం ముగ్గు. దాని మీద పసుపు కుంకుమ వేసుకున్నాను. తర్వాత అయితే వెనక ఒక తెరలాగా కట్టుకుని దానికి స్వస్తిక్ గుర్తు రాసుకున్నాము. పైన మామిడాకులు కట్టుకున్నాము. తర్వాత పీటకి పసుపు కుంకాలతో బొట్టు పెట్టి ఆ పీటని పెట్టేసుకుని దాని మీద ఒక నూతన వస్త్రాన్ని అయితే వేసుకున్నాను. తర్వాత లక్ష్మీ అమ్మవారి పటాన్ని అయితే పెట్టి బొట్లు పెట్టుకున్నాను. తర్వాత అయితే పూలతో అలంకరిస్తున్నాను. ఇవన్నీ మీకు తెలిసిందే కదా, మీరు చూసేయండి.
ఓకే, దారం కడితే వస్తుంది అంటావా?
హుహు.
కొంతమంది అమ్మవారి రూపాలను పెట్టుకుంటారు, విగ్రహం
దారం కూడా
దారం కూడా పెట్టచ్చు.
పెట్టుకుంటారు.
దారం పెట్టవసరం లేదుగా ఇంకా.
ఎవరి చేసే విధానం వారికి ఉంటుంది కదా.
బానే ఉంది.
మేమైతే ఇలా అమ్మవారి పటం పెట్టుకుంటాము. ముందు కలశం పెట్టుకుని కలశాన్ని అమ్మవారిని అలంకరించి ఇలా సింపుల్గా అయితే పూజ చేసుకుంటాము.
అంతే. హ్మ్. హ్మ్. నువ్వు చూపించేది రాసాక ఓమ్మ. హ్మ్.
పెట్టినా ఏమైంది?
అహా!
వందే పద్మకరాం ప్రసన్నవదనాం సౌభాగ్యదాం భాగ్యదాం హస్తాభ్యాం అభయప్రదాం మణిగణైర్నానావిధాం అశోకాం అమృతాం దీప్తాం లోకశోక వినాశినీ నమామి ధర్మనిలయా కరుణాం లోకమాతరం పద్మప్రియాం పద్మహస్తాం పద్మాక్షీం పద్మసుందరీం నమామి చంద్రవదనాం చంద్రాం చంద్రసభావరీం
అంతేనా?
ఒకటి ఇట్లా
హ్మ్.
చతుర్భుజాం చంద్రరూపాం
అవన్నీ తీయకుండా ఇట్లా తీయరా.
హ్మ్.
ఇందిరాం ఇందుశీతలాం ఆకారజననీం పుష్టిం శివాం శివకరీం సతీం విమలాం విశ్వజననీం తుష్టిం దారిద్ర్యనాశినీం ప్రీతిపుష్కరిణీం శాంతా శుక్లమాల్యాంబరాం.
హ్మ్.
తీసాక సెట్ చేస్తా.
హ్మ్.
పెడుతున్నా.
హ్మ్.
కొబ్బరికాయలు చూడు ఎంత మంచి నిలబడింది బావా.
హ్మ్. అసల తీసుకుందెవరు జ్యోతి అక్కడ?
ఓకేనా? ఇప్పుడు ఈ మడత వేయాలి కదా అసలు. ఇలా పెట్టినప్పుడు వస్తుంది, ఇలా పెడుతుంటే రావట్లేదు.
హ్మ్. హ్మ్. చాలు పట్టి అలాగున్నా చాలు.
ఓకేనా?
హ్మ్.
స్వస్తికి రాస్తున్నా ఉండవు.
ఇంతకీ మీరెలా జరుపుకున్నారు వరలక్ష్మి వ్రతము?
నువ్వు తిప్పుకో, మాకు అల్లా తిప్పుకో తెలుసా?
ఖచ్చితంగా కామెంట్ రాయండి ఫ్రెండ్స్. మీకు మా వీడియో నచ్చితే ఒక లైక్ అయితే చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ రాయడం మర్చిపోకండి.
ఒక మొగలి రేకు తెచ్చినా
విశిష్టమైన వరలక్ష్మీ వ్రతం జరుపుకోవడానికి
అక్కడ ఉన్నాయి అయ్యేనా?
దొరుకుతుంది కదా. చెట్లు ఉన్న చోటు పొగలు వస్తాయి కదా, సువాసన వచ్చి అదే చెట్టు అనుకుంటా అయ్యే.
మూలమైన చారుమతి కథను ప్రతి సంవత్సరం ఎంతమంది చదువుతారండి? చాలా బాగుంటుంది కదా స్టోరీ అయితే.
నేను చెప్తే తెచ్చుగా.
ఎవరైతే మేము చదవలేము, చదవట్లేదు అనుకున్న వాళ్ళు తప్పకుండా ఫోన్లో అయినా పెట్టుకొని వినండి.
ఆకులు ఎలా తేలిపోతుంది అనుకో.
ఎందుకంటే మనము ఏ పూజ చేసినా లేదా టెంపుల్కి వెళ్ళినా దాని విశిష్టత, దాని మూలం గురించి తెలుసుకోవడం చాలా ఇంపార్టెంట్ కదా.
బొట్టు తేమన్నావు భాగ్య.
లేదంటే మనం చేసేదానికి అర్థమేముందండి.
నేను తెచ్చుకుని పోతే పెద్ద. ఓం గణపతి నమః. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం.
దీపారాధన, వ్రతకథా విధానము అన్నీ అయిపోయాయి.
దానికి ప్రసాదాలు అయ్యన్నీ చేసుకున్నాం.
చివరగా అయితే అష్టోత్తరాలు, లలితా సహస్రనామాలు చదువుకుంటూ కుంకుమ పూజ అయితే జరుపుకున్నాము.
ప్రసాదం ఇలా చేసి.
మరీ పైకి కట్టేసినట్టున్నావు ఆకులు.
ఒకరోజు కైలాస పర్వతమున శివుడు ఉండగా పార్వతీదేవి ఆయన్ని సమీపించి, దేవా, లోకంలో స్త్రీలు ఏ వ్రతం చేస్తే సర్వ సౌభాగ్యములను పుత్ర పౌత్రాదులను కలిగి సుఖ సంతోషాలతో ఉంటారో అటువంటి వ్రతం పేరు సెలవీయండి అని అడగగా పరమేశ్వరుడు ఇలా చెప్పాడు. ఓ దేవి, స్త్రీలకు పుత్ర పౌత్రాది సంపత్తులనిచ్చే వ్రతం ఒకటి ఉంది. దాని పేరు వరలక్ష్మి వ్రతం. ఆ వ్రతమును శ్రావణ మాసంలో.
ఇలా పూజ మొత్తం కంప్లీట్ అయిపోయింది 9 అయ్యేసరికి. తర్వాత అయితే ఒక 11 మందికి తాంబూలాలు అయితే ఇచ్చుకున్నాను. అలా అందరూ వచ్చి వెళ్ళేసరికి టైం అయితే 2 అయింది. 2 గంటలకి మా హస్బెండ్ నేను కూర్చుని అయితే భోజనం చేసేసాము. అంతే. మీకు కనుక మా వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి, కామెంట్ అయితే తప్పకుండా రాయండి. Thank you so much for watching friends.
కలుపు కలుపు.